Hi viewers, good afternoon. Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన మరో స్టోరీని you are mine contract marriage part ten. ఇంకా స్టోరీ మొదలు పెడదామా? దేవ్, నువ్వేం చేస్తున్నావు అన్న జాన్ మాటకి కొంచెం కోపం తగ్గించుకొని గొంతుపై ఉన్న అతడి చెయ్యి వెనక్కి తీసుకొని ఐసీయూ దగ్గరే నిలబడి గ్లాస్ డోర్లో నుంచి ఖుషీనే చూస్తూ ఉంటాడు దేవ్. దేవ్ పట్టుకొని వదిలేసిన గొంతు సవరించుకుంటూ అతడినే కోపంగా చూస్తాడు మిస్టర్ అభిరామ్. వాళ్ళిద్దరి తీరు అర్థం కాక అయోమయంగా చరణ్ జాన్లు అభిరామ్ మరియు దేవ్ని చూస్తూ ఉంటారు. ఎందుకురా ఇలాంటి టైంలో వాణ్ణి రెచ్చగొడతావు అని జాన్ అభిని అడుగుతుంటే, నేను రెచ్చగొట్టడం ఏంటి, నేను కేవలం వాడెంత స్ట్రాంగ్గా నిలుచున్నాడో చూస్తున్నా జాన్, అంతే అన్నాడు అభిరామ్. ఖుషీని సిక్స్ ఇయర్స్ దేవ్ లవ్ చేశాడు అన్న విషయం ఎవ్వరికీ తెలియదు. అలేఖ్యకు తెలుసు. కానీ ఆ ప్రేమించిన అమ్మాయి ఇప్పుడు ఉన్న ఖుషి అని ఆమెకు తెలియదు. అందుకే దేవ్ ఖుషీలను విడగొట్టాలి అనుకుంటుంది అలేఖ్య. ఈ వన్ ఇయర్లో జరిగిన సిచ్యువేషన్స్ బట్టి ప్రజెంట్ దేవ్ని ఖుషీని లవ్ చేస్తున్నాడు అనుకుంటారు ఫ్యామిలీ వాళ్ళు, ఇంక్లూడింగ్ అభిరామ్ కూడా. ఆ విషయం తెలిసింది దేవ్ జాన్కి మాత్రమే. గతం తెలుసుకున్న ఖుషి ప్రజెంట్ కోమాలో ఉంది. ఈసారైనా తనని జాగ్రత్తగా కాపాడుకోమని నీ ఫ్రెండ్కి చెప్పు జాన్ అని అభి అంటుంటే, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? దేవన్నయ్య గురించి మీకు తెలుసు కదా, అన్నయ్య ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కించుకునేదాకా వదలడు. అయినా మీరు చూసారా, ఖుషీకి ఇలా జరిగినప్పటి నుంచి అన్నయ్య కూడా ఎంత టెన్షన్ పడుతున్నాడో. ఈ టూ డేస్లో ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా తాగలేదు అన్నయ్య, ఒక గంట కూడా రెస్ట్ తీసుకోలేదు. అలా ఐసీయూ దగ్గరే నిలబడి ఖుషీనే చూస్తూ తనలో తానే ఏడుస్తూ ఎంత సతమతమవుతున్నాడో మీకు తెలుసా అభి? అంతేకాదు, నాకు ఊహ తెలిసాక నేనెప్పుడూ అన్నయ్యని ఇలా చూడలేదు. తన పేరెంట్స్ చనిపోయినప్పుడు కూడా అన్నయ్య ఏడవలేదు, ఒకరి ముందు ఎప్పుడూ నిస్సహాయంగా నిలబడలేదు, ఒకరి కోసం ఇది కావాలి అని బెగ్ చేయలేదు. కానీ ఇప్పుడు అవన్నీ ఖుషి కోసం చేశాడు నా అన్నయ్య. తన కోసం గుండెలు పగిలేలా ఏడ్చాడు. ఆమెను ఎలా సేవ్ చేయాలో తెలియక డాక్టర్స్ ముందు నిస్సహాయంగా నిలుచున్నాడు. తన ప్రాణమైన ఖుషి ప్రాణానికి ఏమీ జరగకూడదని ఆ దేవుణ్ణి బెగ్ చేస్తున్నాడు. అది మీకు తెలుసా? తన అన్నను ఎదుటివారు తక్కువ చేసి మాట్లాడుతుంటే తట్టుకోలేక అభి నోరు మూయించే ప్రయత్నంలో పడతాడు చరణ్. చరణ్ బాధ అర్థం చేసుకున్న జాన్ అతడి భుజం తడుతూ ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. నేను అదే చెప్తున్నా చరణ్, మనిషి మనల్ని వదిలి వెళ్ళేటప్పుడే ఆ బంధం యొక్క విలువ తెలుస్తుంది అంటారు కదా. ఇన్ని రోజులకి ఆమె ప్రేమను తెలుసుకున్నాడేమో నీ అన్న అంతకంటే ఎక్కువగా ఖుషి కడుపులోని బిడ్డను పోగొట్టుకున్నాడుగా, అందుకే బాధపడుతున్నాడేమో నీ అన్న అని అభి మాట్లాడుతూ ఉంటే ఏం సమాధానం ఇవ్వాలో తెలియక అలాగే చూస్తూ ఉంటాడు చరణ్. దేవ్ వెళ్ళిపోండి అని చెప్పడంతో డాక్టర్ పర్మిషన్తో ఒకసారి ఖుషిని చూసి వెళ్దామని అక్కడికి చేరుకుంటారు కుసుమ, పద్మ, కావ్య మరియు బామ్మగారు. జాన్ ఏమీ చెప్పలేని పొజిషన్లో ఉంటే దేవ్ మాత్రం ఎవరేమన్నా విని విన్నట్టు తన ప్రేమ మొత్తం కళ్ళల్లో నింపుకొని తన ప్రాణమైన ఖుషీనే చూస్తూ ఐసీయూ దగ్గర నిల్చొని ఉంటాడు. ఏం చరణ్, నేను చెప్పింది నిజమేగా? ఈ వన్ ఇయర్లో ఎప్పుడు ప్రేమగా ఉండని దేవ్ సడన్గా చేంజ్ అయ్యి ఖుషి కోసం ఇంత చేస్తాడా? ఒక్క యానివర్సరీ రోజుకి ఇంత ప్రేమ వచ్చేసిందా దేవ్కి ఖుషీపై అంటున్నా అభి మాట పూర్తి కాకుండానే ఇంకా చాలా ఆపు అభి అన్న వాయిస్తో ఆ ఫ్లోర్ మొత్తం దద్దరిల్లుతుంటే అభి గొంతు మౌనం వహిస్తుంది. నీకేం తెలుసని దేవ్ గురించి మాట్లాడుతున్నావు, హా చెప్పు అన్నాడు జాన్ అభిని ఉరిమి చూస్తూ. ఏముందని చెప్పడానికి, బెదిరించి వన్ ఇయర్ కాంట్రాక్ట్ ప్రకారం పెళ్లి చేసుకున్నాడు ఖుషిని, అది చెప్పనా? లేదా ఇష్టం లేకుండా ఆమెను సొంతం చేసుకొని కడుపు చేశాడని చెప్పనా? లేదా ఖుషి ప్రేమను అర్థం చేసుకోకుండా ముందు ప్రేమించిన అలేఖ్య కోసం ఇప్పుడు ఖుషికి డివోర్స్ ఇవ్వాలి అనుకున్నాడని చెప్పనా? దేనికోసం చెప్పమంటావు జాన్, నువ్వే చెప్పు, ఏం చెప్పమంటావు అని అభి అడుగుతుంటే అప్పటిదాకా కంట్రోల్ చేసుకున్న కోపం ఆగనంటూ బయటికి లావలా పొంగింది జాన్లో. వేగంగా ముందుకు వెళ్ళి అభి కాలర్ని రెండు చేతుల్లో బిగించి సూటిగా అతడినే చూస్తూ, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాడురా వాడు? అమ్మాయిని బెదిరించి పెళ్లి చేసుకొని ఇష్టం లేకుండా కడుపు చేసి ఇప్పుడు ఎవరి కోసమో ఖుషిని వదిలేసే రోగ్లా కనిపిస్తున్నాడా నా దేవ్? చంపేస్తాను వాడి గురించి ఇంకొక మాట అంటే నిన్నిక్కడే చంపేసి పాతేస్తాను అన్నాడు జాన్. అతడు మాట్లాడిన ప్రతి మాటకి అభి పిడికిలి కోపంతో బిగుసుకుంది. మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆశ్చర్యంగా జాన్ని చూస్తారు. నీకేం తెలుసని వాడి గురించి ఇలా నోటికి వచ్చినట్టు వాగుతున్నావు అభి అంటూ ఒకసారి దేవ్ వైపు చూసిన జాన్కి అతడు అదే పొజిషన్లో ఉండడం తెలుస్తుంటే ఇదే కరెక్ట్ టైం, నేను అందరికీ కూడా దేవ్ గురించి చెప్పాలి అని మనసులోనే అనుకొని ఫ్యామిలీ అండ్ అభి వైపు చూసి దేవ్ ఖుషి గురించి చెప్పడం స్టార్ట్ చేస్తాడు జాన్.
దేవ్ సిక్స్ ఇయర్స్ ఒక అమ్మాయిని లవ్ చేశాడు అన్న విషయం మీలో ఎవరికైనా తెలుసా? జాన్ అడుగుతుంటే, తను అలేఖ్యనే కదా జాన్ అంటూ సూటిగా చూస్తూ అంటారు బామ్మ. అలా అని మీతో ఎవరు చెప్పారు బామ్మగారు? జాన్ ప్రశ్నిస్తుంటే, అలేఖ్యనే చెప్పింది నాకు అంటారు బామ్మ. అదంతా అబద్ధం బామ్మ నవ్వుతూ చెప్పాడు జాన్. ఇది ఇంకా బాగుంది జాన్. ఒక అమ్మాయిని ప్రేమించి అలేఖ్యతో పెళ్లి కొప్పుకొని తర్వాత ఖుషిని పెళ్లి చేసుకున్నాడు. సూపర్ నీ దేవ్ అంటూ క్లాప్స్ కొడుతూ అభి యాటిట్యూడ్గా చూస్తాడు. అవును, ఖుషీతో పెళ్లికి ముందే ఒక అమ్మాయిని ప్రేమించాడు దేవ్. కానీ ఆ ప్రేమించిన అమ్మాయికి పెళ్ళి అయిపోయింది అనుకొని మూడు నెలలు పిచ్చాడైపోయాడు దేవ్. ఇంకా అలేఖ్య అంటావా, అది అసలు ఇష్యూనే కాదు. అలేఖ్యకి దేవ్ గురించి మొత్తం తెలుసు. అలా ప్రేమించిన అమ్మాయి ఊహల్లో ఉంటే నిజంగా దేవ్ పిచ్చోడైపోతాడేమోనని నేను అమెరికా వెళ్ళేలా చేసి తిరిగి దేవ్తో ఇండియా వచ్చేలా చేసింది అలేఖ్య. కానీ బామ్మగారితో చెప్పిందంతా అబద్ధం. దేవుని ఎలాగైనా దక్కించుకోవడం కోసం అలా చేసింది అలేఖ్య. తన ప్రేమ నిజం కాదు కాబట్టే పెళ్లిపీటల మీద నుంచి పారిపోయింది అలేఖ్య. నా దేవ్ ప్రేమ నిజం కాబట్టి పోయింది అనుకున్న అమ్మాయి మళ్ళీ వాడి లైఫ్లోకి వచ్చింది అని జాన్ అరిచి చెప్తుంటే, నువ్వేం చెప్తున్నావు జాన్ అన్నాడు చరణ్ అయోమయంగా. అవును Charan, Dev six years back love చేసింది, తర్వాత మీరందరూ అనుకున్నట్టుగా బెదిరించి పెళ్లి చేసుకుంది కూడా వాడి ప్రాణమైన ఖుషీనే. జాన్ మాటకి అక్కడున్న అందరూ కూడా వెనక్కి తిరిగి దేవు వైపే చూస్తూ ఉంటారు. కానీ దేవ్ మాత్రం అందరికీ అతీతంగా ఖుషీని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఖుషీని వన్ ఇయర్ బ్యాక్ ఎలాంటి పొజిషన్లో కలిశాడో అతడి మదిలో మెదులుతూ ఉంటుంది. ఇక్కడ John six years back Dev ఖుషీకి కనిపించకుండా ఎలా ప్రేమించాడో చెప్పి వన్ ఇయర్ వాళ్ళ మధ్యలో జరిగిన పెళ్లి గురించి అందరికీ చెప్పడం స్టార్ట్ చేస్తాడు John. One year back flashback. Khushi ఊహల్లో ఉన్న దేవ్కి గ్రానీకి బాగాలేదని ఫోన్ వస్తుంది. ఇండియా వచ్చిన దేవ్కి తెలిసేది అదంతా డ్రామా అని. గ్రానీ! ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చేలా అరుస్తాడు దేవ్. వచ్చేసావా దేవు బాబు అంటూ ఆనందంగా బామ్మగారు రాగానే, నీకు హెల్త్ బాగాలేదని చెప్పి నన్ను ఇక్కడికి రప్పించింది నా పెళ్లి కోసం, I'm correct అంటూ దేవ్ అడుగుతుంటే, అంత చదువు చదివి రేపు మన బిజినెస్ అంతా చూసుకోవాలి, ఆ మాత్రం ఇంత చిన్న విషయం అర్థం చేసుకోకపోతే ఎలా దేవు బాబు అంటారు గ్రానీ. అది కాదు, గ్రానీ, నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు చెప్పాడు దేవ్ నిస్సహాయంగా. ముందు అమ్మాయిని చూడు, తర్వాత చెప్పు అంటూ టేబుల్పై బుక్లో ఉన్న ఫోటో తీసి అతడి చేతుల్లో పెడతారు బామ్మగారు. విసుగ్గా ఫోటో చూసిన దేవ్ షాక్ అవుతూ అలేఖ్య అంటాడు. అవును దేవ్ బాబు, తనిక్కడికి వచ్చింది. నీ ప్రేమ గురించి ఆమె ప్రేమ గురించి మొత్తం చెప్పింది. నాకు అలేఖ్య అమ్మాయి బాగా నచ్చింది. నువ్వు పెళ్లి చేసుకొని నా చివరి కోరిక తీర్చు అంటారు బామ్మ. అది కాదు గ్రానీ అని దేవ్ ఏదో చెప్పబోతూ ఉండగానే నీ నోటి నుండి కేవలం సరే అనే సమాధానం తప్ప నేను ఇంకేమీ వినాలి అనుకోవడం లేదు దేవ్ బాబు అంటూ చెప్తారు బామ్మగారు కరాఖండిగా. జాన్, అలా చూస్తూ ఉన్నావేంటి? గ్రానీకి చెప్పడానికి ట్రై చేయరా అంటాడు దేవ్. దేవ్ బాబు, నేను ఎవరేం చెప్పినా వినను, నువ్వు సరే అని పెళ్ళి కొప్పుకో అంటారు బామ్మ. గ్రానీ, ఏంటి నువ్వు, నీకు పిచ్చి పట్టిందా? పెళ్ళి పెళ్ళి అని నన్ను ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు అంటూ కోపంగా ముందుకి అడుగులు వేస్తాడు దేవ్. దేవులో కోపం మొదటిసారి ఆవిడ చూస్తుంటే అతడు మాత్రం అవి ఏమీ పట్టించుకోకుండా కోపంగా చేతికి దొరికినవి నేలకేసి పగలగొడతాడు. అతడు చేస్తున్న పని ఆపడానికి ట్రై చేస్తూ జాన్ బామ్మగారు అతడి చేతులను పట్టుకుంటారు. దేవ్ కోపంలో చేతులను అతడిని పట్టుకున్న జాన్ను విడిపించుకోవడానికి చూస్తూ గట్టిగా బాడీని విదిలించుకుంటాడు దేవ్. ఆ స్ట్రగుల్లో బామ్మగారు ఆవిడ్ని ఆపుకోలేక దబేల్మని కింద పడిపోతారు. కింద ఉన్న గాజు ముక్కలు ఆవిడ చేతిలో దిగబడి బ్లడ్ వస్తుంది పడిపోవడం వల్ల. దేవ్ ఆగు, దేవ్ బామ్మగారు పడిపోయారు, అటు చూడు ముందు అన్న జాన్ మాటలకి ఆగి వెనక్కి చూసిన దేవ్కి కింద పడిపోయి ఎడమ చేతికి గాయమై కనిపిస్తారు గ్రానీ. జాన్, డాక్టర్ కాల్ చెయ్యి అన్న దేవుని చూస్తూ ఇదే కరెక్ట్ టైం అనుకొని, నువ్వు పెళ్లి చేసుకుంటానని మాటివ్వు దేవు బాబు, అప్పుడే నువ్వు చెప్పే డాక్టర్ లేదా ట్రీట్మెంటు ఏమీ వద్దు, నేను దేనికి ఒప్పుకోను, నన్ను ఇలాగే వదిలేసి నువ్వు వెళ్ళిపో అని బామ్మ పట్టుదలగా అంటుంటే, గ్రానీ ఎందుకు ఇలా చేస్తున్నావు, ప్లీజ్ నా మాట విను అంటూ దీనంగా అడుగుతాడు దేవ్. లేదు దేవ్ బాబు, నువ్వు పెళ్ళికి ఒప్పుకో, లేదంటే లేదు మొండిగా వాదిస్తారు బామ్మ. దేవ్ బ్లడ్ బాగా పోతుందిరా జాన్ కంగారుగా అంటుంటే బామ్మ ఇంకా ఎన్ని చెప్పినా వినదు అని మనసులో ఖుషీనే మెదులుతున్నా వాటిని బ్రెయిన్తో కట్టిపడేస్తూ సరే నీ ఇష్టం గ్రానీ అంటాడు దేవ్.
మనవడి మాటకి చేతి సంగతి కూడా మర్చిపోయి లేచి కూర్చొని దేవుని చుట్టేస్తూ సంతోషంగా అతడి నుదుటిన ముద్దాడుతూ, ఇంక చూడు నీ పెళ్ళి ఎంత గ్రాండ్గా చేస్తానో. అయినా నువ్వేంటి దేవుబాబు ఇలా అయిపోయావు, సరిగ్గా తినడం లేదా? అయినా పర్వాలేదులే, ఇక్కడికి వచ్చావు కదా, ఇప్పుడు చూడు నిన్ను పెళ్ళికి ఎలా తయారు చేస్తానో. అసలే టైం కూడా ఎక్కువ లేదు, పనులన్నీ అలానే ఉన్నాయి. ఒరే జాన్ అంటూ ఆనందంతో కేకలు వేస్తారు బామ్మ. చెప్పండి బామ్మగారు, ఏం చేయమంటారు? దేవ్ ముఖాన్ని చూస్తూ జాన్ బామ్మని అడుగుతాడు. వాళ్ళ మాటల్లో వాళ్ళు మునిగిపోగా డాక్టర్కి కాల్ చేస్తూ తన రూమ్కి వెళ్ళిపోతాడు Dev. Place Dev palace. House మొత్తం పెళ్లి పనులతో చాలా హడావిడిగా ఉంటుంది. బామ్మగారు పెళ్లి పనులు ఎవరెవరు ఏం చేయాలో పురమాయిస్తూ ఉంటారు. అనుకోని విధంగా మెయిన్ డోర్ దగ్గర లగేజ్తో నుంచున్న వారిని చూసి ఒక కంట ఆనందం, మరో కంట బాధ పోటీపడి మరీ వస్తుంటాయి బామ్మగారికి. పెళ్లి పనులు మొదలైనప్పటి నుండి కూడా బామ్మగారికి సహాయంగా, దేవుకి తోడుగా జాన్ అక్కడే ఉంటాడు. తనకు అప్పగించిన పని పూర్తి చేసి బామ్మగారికి చెప్పడానికి వచ్చిన అతడు బామ్మగారు ఎటువైపు చూస్తుందో అటు చూసి ఫాస్ట్గా దేవ్ రూమ్కి వెళ్ళి అతడు చూసింది చెబుతాడు. ఇద్దరూ వెంటనే కిందకి రాగా బామ్మగారు మాత్రం ఉన్న పొజిషన్లో నుంచి ఇంచు కూడా కదలకుండా అలాగే గుమ్మం బయట నిలబడి ఉన్నవారిని చూస్తూ ఉంటారు. దేవ్ గుమ్మం బయట నిలుచున్న వాళ్ళ పొజిషన్ చూసి మనసులో ఆనందంగా ఉన్నా పైకి అది కనిపించనివ్వకుండా, జాన్ వాళ్ళని లోపలికి రమ్మను అంటాడు దేవ్ గంభీరంగా. రమ్మనడే ఆలస్యం, పరిగెత్తుకుంటూ వచ్చి దేవుని చుట్టేస్తారు చరణ్ మరియు కావ్య. వాళ్ళు అన్నయ్య అనగానే దేవ్కి చాలా సంతోషంగా ఉంటుంది. సుతిమెత్తగా వారి నుండి విడిచి, జాన్ వాళ్ళు ఇక నుండి ఇక్కడే ఉంటారు, ఏర్పాట్లు చూడు చెప్పేసి పద్మగారి వైపు నార్మల్గా చూసి తన రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. దేవ్ వెళ్ళిపోయాక లోపలికి వచ్చిన పద్మగారు బామ్మని హత్తుకొని ఎలా ఉన్నావు అత్తమ్మ అంటూ ఏడుస్తారు. పద్మగారిని గుండెలకు హత్తుకుంటూ చరణ్ కావ్యలను కూడా రమ్మని పిలిచి ముగ్గురిని కలిపి పట్టుకొని, ఈ అత్తమ్మని వద్దు అనుకొని నేను చెప్పినా వినకుండా నువ్వు ప్రేమించిన నా కొడుకు కోసం వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇన్నాళ్ళకి నేను గుర్తొచ్చానా మీకు అని బామ్మగారు దీనంగా అడుగుతుంటే, బామ్మ నుంచి వేరుపడి ఆవిడ చేతులను నుదుటికి ఆంచుకొని, లేదత్తమ్మా, మొగుడు ఎటువంటి వాడైనా అతడి అడుగుజాడల్లో నడవాలి అని తెలుసుకొని ఈ ఇంటి నుండి వచ్చే తన ఆస్తులన్నీ తీసుకొని లోకం తెలియని పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాము. కానీ వెళ్ళాక తెలిసింది ఆయన కేవలం ఆస్తి కోసమే ఈ పెళ్ళి పిల్లలు అన్నీ కూడా చేసుకున్నాడు అని. ఆస్తి మొత్తం తాగుడుతో పేకాటలో పోగొట్టి మమ్మల్ని రోడ్డున వదిలి వెళ్ళిపోయాడు. ఆయన వెతకడానికి కూడా ఒప్పుకోలేదు చరణ్. అప్పటి నుండి చరణ్ సంపాదిస్తూ మమ్మల్ని చూసుకున్నాడు. ఇదిగో కొన్ని రోజుల ముందే మాకు తెలిసింది దేవుబాబు పెళ్ళని, అందుకే వెంటనే వచ్చేసాం అంటూ పద్మగారికి తన గతాన్ని వివరించారు పద్మ. సరేలే, ఏదైతే అది అయ్యింది, అంతా మన మంచికే. దేవుబాబు కూడా మీరిక్కడే ఉండడానికి ఒప్పుకున్నాడుగా, ఇక ఇక్కడే ఉండండి అంటూ సంతోషంగా చెప్పారు బామ్మ. నువ్వు మాత్రం మేము కనిపించని ఇన్నేళ్ళు ఒక్కసారి కూడా మా గురించి వెతికి పని చేయలేదు, ఎందుకత్తమ్మా అంటూ పద్మ అడుగుతుంటే, నీకు తెలుసు కదా పద్మ, చిన్నవాడు చరణ్ తండ్రి నా సొంత బిడ్డ కాదు అని. వాణ్ణి పెద్ద కొడుకైన ప్రతాప్ రెడ్డి అంటే దేవ్ ఫాదర్ చిన్నప్పుడు రోడ్డు మీద బట్టలు లేకుండా తిరుగుతుంటే ఇంటికి తీసుకొచ్చి వాడి తమ్ముడుగా ఈ ఇంటి చిన్న వారసుడిగా చేశాడు. ఇద్దరూ కూడా చాలా కలిసిమెలిసి మంచిగా ఉండేవారు. కానీ ప్రతాప్ చనిపోయాక చెడు స్నేహాల వల్ల తాగుడికి బానిస అయ్యాడు చరణ్ ఫాదర్. ఆ కోపంతోనే నేను ఇల్లు విడిచి వెళ్ళిపో అంటే వీడు మిమ్మల్ని కూడా వాడితో పాటు రావాల్సిన ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రతాప్ చనిపోయాక నేను చిన్నగా స్టార్ట్ చేసిన ఈ కంపెనీ దేవ్ అమెరికాలో ఉంటూ చదువుకుంటూనే మరో పక్క ఈ బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ లక్షల్లో ఉండే ఆస్తిని ఇప్పుడు కోట్లుగా మార్చాడు. అటువంటి వాడి మాట కాదు అని నేనేం చేయగలను, నువ్వే చెప్పు పద్మ అని బామ్మ చెప్పుకుంటూ పోతుంటే, కానీ నానమ్మ, దేవన్నయ్య మమ్మల్ని అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడూ విడిచిపెట్టలేదు అన్నాడు చరణ్. చరణ్ మాటకి బామ్మగారు షాక్ అవుతూ పద్మ వైపు చూస్తారు, మనవడి మాట నిజమా అన్నట్టు. అవునత్తమ్మ, దేవుబాబుకి అన్ని విషయాలు తెలుసు. అందుకే ఆయన లేకపోయినా మేమంటూ ఇలా ఉన్నాము అంటే అందుకు కారణం దేవుబాబు అంటూ చెప్పారు పద్మ.
వాళ్ళు చెప్పేది వింటూనే జాన్ వైపు చూశారు గ్రానీ. అవును బామ్మగారు, దేవ్ అమెరికాలో ఉన్నా సరే వీళ్ళందరి కోసం ఎప్పుడూ తెలుసుకునేవాడు. చరణ్ కావ్య చదువులు, అతడికి వచ్చిన జాబ్, ఇల్లు అన్నీ కూడా దేవ్ చేసిన సహాయమే అంటూ బామ్మగారికి నిజాన్ని చెప్పాడు జాన్. మరి నాకెందుకు ఎప్పుడూ చెప్పలేదు జాన్ అని బామ్మ ఆవేశంగా అంటుంటే, దేవ్ చెప్పొద్దన్నాడు బామ్మ. వీళ్లకు కూడా తెలియకూడదు అనుకున్నాడు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల చరణ్కి దేవ్ సహాయం చేస్తున్న విషయం తెలిసింది అని జాన్ చెబుతూ ఉండగానే, దేవుబాబు పైకి అలా కనిపిస్తాడు కానీ వాడు మనసు బంగారం అత్తమ్మ అంటారు పద్మ. అవును, వాడు అందరి కోసం పట్టించుకుంటాడు, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటాడు. వాడికి మాత్రం ఎప్పుడు కూడా ఆ దేవుడు మంచి అనేదే చెయ్యడు అని మనసులో అనుకొని పనుల్లో ఏకమవుతాడు జాన్. ఇక రారు అనుకున్న వారు కూడా తిరిగి ఇంటికి చేరడంతో బామ్మగారు సంతోషంలో తేలుతూ ఉంటారు. ఇంకో రెండు రోజుల్లో దేవ్ పెళ్ళి అనగా దేవ్ని ఎస్డిఆర్ గ్రూప్కి చైర్మన్ చెయ్యాలి అని బామ్మగారు అనుకుంటే, లేదు నువ్వే చైర్మన్గా ఉండు, నేను సీఈఓగా ఉండి బాధ్యతలు తీసుకుంటాను అని సింపుల్గా నో చెప్పేస్తాడు దేవ్. ఇక చేసేదేమీ లేక నీ ఇష్టం దేవ్ బాబు అంటూ ఆ టాపిక్ని వదిలేసి పెళ్లి పనుల్లో వేగం పెంచుతారు బామ్మగారు. అదే రోజు ఈవినింగ్ దేవుని కలవడానికి వస్తుంది అలేఖ్య. బామ్మగారు పర్మిషన్స్తో దేవుని కలవడానికి అతడి రూమ్కి వెళ్తుంది అలేఖ్య. ఆమె వేసుకున్న డ్రెస్, అలేఖ్య బిహేవియర్ అక్కడ ఉన్న పద్మ అండ్ కావ్యకి పెద్దగా నచ్చదు. కానీ దేవ్ ప్రేమించిన అమ్మాయి అలేఖ్య అని భ్రమపడుతూ ఎవరూ కూడా బయటికి ఆ విషయం చెప్పరు. పైకి వెళ్తున్న అలేఖ్యను కిందకు వస్తున్న చరణ్ వింతగా చూస్తూ, ఈమె అన్నయ్యకి పర్ఫెక్ట్ ఎలా అవుతుంది అని మనసులో అనుకుంటూ తన తల్లిని చేరి మాటల్లో మునిగిపోతాడు చరణ్. హాయ్ దేవ్. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న దేవ్ ఆమె వైపు చూడకుండానే, ఫైనల్లీ మా గ్రానీతో అబద్ధం చెప్పి మరీ నన్ను పెళ్ళి అనే పేరుతో నీ సొంతం చేసుకుంటున్నావు రైట్ అంటూ అడుగుతాడు దేవ్ అలేఖ్యని. నో దేవ్, ఓడిపోయిన నీ ప్రేమ నుంచి బయటపడి నిజమైన నా ప్రేమను నువ్వు గుర్తించాలని గ్రానీతో అబద్ధం చెప్పాను. ఇది పంతం అనుకోకుండా ప్రేమనే అనుకోవచ్చుగా నువ్వు అంది అలేఖ్య తెలివిగా మాట్లాడుతూ.
నీది ప్రేమ కాదా అలేఖ్య అన్నాడు దేవ్. నాది ప్రేమ కాదా? What are you talking Dev అంది అలేఖ్య. అవును, నువ్వు సీరియస్గా నన్ను లవ్ చేసి ఉంటే నేను బాధలో ఉన్నప్పుడు ఆ బాధ నుంచి నన్ను తప్పించడానికి నీ ప్రేమ నాకు మందయ్యేది. కానీ నువ్వు ఇలా పిచ్చి పనులు చేసి నా బాధని మరింత పెంచావు. బెడ్ నుండి లేచి నిలబడి ఆమె వైపు సూటిగా చూస్తూ చెప్తాడు దేవ్. పిచ్చివాడిలా మాట్లాడకు దేవ్. సిక్స్ ఇయర్స్ నుండి ఆమెను కలవకుండా, కనీసం ప్రేమించిన అమ్మాయికి ఆ విషయం తెలియకుండా దూరంగా ఉంటూ ఫొటోస్ వీడియోస్ చూస్తూ ఆమె మీద ప్రేమ పెంచుకున్నా నీ ప్రేమ నిజమైతే ఆమె నిన్ను కాకుండా వేరే వారిని ఎలా చేసుకుంది? ఆమె ఊహల్లో పిచ్చి పట్టినట్టు ఉన్న నిన్ను పెళ్లి బంధంతో దగ్గరగా నేను చేరుకోవాలని చూస్తుంటే నాది ప్రేమ కాదు, అంతేనా? ఏది ఏమైనా ఈ పెళ్లి జరిగి తీరుతుంది. నువ్వు నా సొంతమై తీరుతావు, సొంతం చేసుకుంటాను కూడా అని అక్కడి నుండి విసిరిగా వెళ్ళిపోతుంది అలేఖ్య. ఆమె వెళ్ళిపోయాక సోఫాలో కూర్చొని ఖుషీ పిక్ని ఫోన్లో చూసుకుంటూ, ఎక్కడ ఉన్నావు ఖుషి, అసలు ఎలా ఉన్నావు, ఒక్కసారి నాకు కనిపించు ఖుషి, ప్లీజ్ ఒక్కసారి కనిపించు అంటూ లోపల మౌనంగా రోదిస్తూ ఖుషి జ్ఞాపకాల్లో తేలుతాడు దేవ్. అబ్బా, ఇల్లు మొత్తం ఎంత దుమ్ము పట్టిందో. అవునమ్మా, మరి చాలా రోజుల నుండి లేము కదా, అందుకే. నువ్విప్పుడేమీ క్లీన్ చేయకు, పక్కన ఆంటీతో చెప్పి వర్కర్స్ని మాట్లాడాను, వాళ్ళు ఇంకో పది నిమిషాల్లో వస్తారు. అప్పటి వరకు నువ్వు రూమ్లో రెస్ట్ తీసుకో. నేను నాకు వచ్చిన జాబ్ కోసం కంపెనీకి వెళ్ళి డీటెయిల్స్ తెలుసుకొని వస్తాను అంటూ కుసుమ గారికి జాగ్రత్తలు చెబుతుంది ఖుషి. అలాగే ఖుషి, జాగ్రత్తగా వెళ్ళిరా అంటారు కుసుమ. నువ్వు కూడా జాగ్రత్త అమ్మా, తొందరగా వచ్చేస్తాను అని అక్కడ నుండి పక్కన ఆంటీ స్కూటీతో కంపెనీకి స్టార్ట్ అవుతుంది ఖుషి. ఆఫ్టర్ సమ్ టైం ఆఫీస్లో జాబ్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని త్రీ డేస్లో జాయిన్ అవుతాను అని జాబ్లో అన్నీ చెప్పి మాట్లాడి తిరిగి బయటికి వస్తూ ఉండగా ఎంట్రన్స్లో ఉన్న పెద్ద సైజ్ ఫోటోని చూసి ఎవరైనా అంటూ పక్కనే ఉన్న ప్యూన్ని అదే విషయం అడుగుతుంది ఖుషి. ఈ ఎస్డిఆర్ గ్రూప్ చైర్మన్ అయిన దేవయాని గారు, ఆవిన మనవడు ప్లస్ కంపెనీ సీఈఓ అయిన శ్రీదేవాంశ్ రెడ్డి గారు. ఇక్కడ ఉండరు, ఆయన అమెరికాలో ఉండి ఈ కంపెనీస్ అన్నిటినీ చూసుకుంటూ ఉంటారు. రేపు ఆయన పెళ్ళి, అందుకే ఆఫీస్ అంతా హడావిడిగా ఉంది అంటూ తన మాటల ధోరణిలో చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు ప్యూన్. ఓహో అలాగా అని అతడు చెప్పింది విని అక్కడి నుండి ఇంటికి స్టార్ట్ అవుతుంది ఖుషి స్కూటీలో.
ఎందుకు ఆయన ఫోటో చూసినప్పటి నుండి నా మనసంతా చాలా అలజడిగా ఉంది? అతడు నాకు బాగా తెలిసినట్టు ఎందుకు అనిపిస్తుంది? కానీ నేను ఆయన్ని ఎప్పుడు చూడలేదే, మరెందుకు ఇలా అనిపిస్తుంది అని వేల ఆలోచనలో ఉన్న ఖుషి ఎదురుగా వస్తున్న కారుని గుద్దుకొని కింద పడిపోతుంది. ఏదో ఆలోచనలో ఉన్న అతడు ఎవరో కారు కింద పడ్డారు అని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. వెంటనే కారు దిగి స్కూటీతో సహా పడిన ఖుషిని చూసి షాక్లో బొమ్మలా నిలబడి కనురెప్పలు వెయ్యడం మర్చిపోతాడు అతడు. సో ఖుషిని గుద్దింది ఎవరని మీరు అనుకుంటున్నారో గెస్ చేయండి. కథ కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please like, comment, share and మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. Thank you for watching all.